ఇద్దరి మధ్య చర్చకు రాబోతున్న కీలక అంశాలేంటి? అమెరికా ప్రపంచ పెద్దన్న. ఆ దేశం కన్నెర్ర చేస్తే చాలు ప్రపంచ దేశాలు వణికిపోతాయి. అమెరికాతో ఎందుకు పెట్టుకోవడం అని భయపడుతుంటాయి. అందుకే అమెరికాకు నచ్చిన పనులు మాత్రమే చేసుకుంటూ వెళ్తాయి. అందువల్లే అమెరికా ప్రపంచంపై పెత్తనం చెలాయిస్తోంది. చైనా వంటి దేశాలకు ఇది నచ్చకపోయినా వాటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, అవసరాల దృష్ట్యా ఏమీ అనలేని పరిస్థితి. ఈ పరిణామాలు ఇలా సాగుతుండగానే రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది. ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో చివరికి రష్యాకు కూడా తెలియని పరిస్థితి. ఉక్రెయిన్పై యుద్ధం అటు యూరోప్ ఇటు అమెరికాకు కూడా ఇష్టం లేదు. అందువల్లే అమెరికా రష్యాపై ఆంక్షలు విధించింది. యూరోప్ దేశాలు కూడా దీనికి వంతపాడాయి. రష్యా నుంచి గ్యాసు, ముడి చమురు, బొగ్గు దిగుమతి చేసుకోకూడదని నిర్ణయించుకున్నాయి. ప్రపంచ దేశాలు కూడా ఇదే విధానాన్ని పాటించాలని స్పష్టం చేశాయి. అమెరికా, యూరోప్ దేశాలు విధించిన నిబంధనల్ని దాదాపు అన్ని దేశాలు పాటిస్తున్నాయి. ఇందులో భారత్ ఉన్నప్పటికీ అమెరికా విధించిన ఆంక్షలు నేరుగా ప్రశ్నించకుండా తన అవసరాలకు అనుగుణంగా వాటిని మార్చుకుంటోంది. తన చాకచక్యంతో అమెరికాను కూడా ఏమీ చేయలేని పరిస్థితిలోకి నెట్టేసింది. ఈ విషయంలో పైకి చెప్పలేకపోయినా భారత్పై బైడెన్ సర్కారు గుర్రుగానే ఉంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మోడీ మాస్కో పర్యటన పెంటగాన్ గుండె కలుక్కుమనేలా చేస్తోంది. నిజానికి రష్యా విషయంలో అమెరికాకు ముందు నుంచి భారత్ కొరకరాని కొయ్యగానే ఉంది. అమెరికా భారత్కు ఎంత దగ్గరయ్యే ప్రయత్నం చేసినా రష్యా విషయంలో మన స్నేహాన్ని ప్రభావితం చేయలేకపోయింది. యుద్ధం తర్వాత రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ దిగుమతి నిర్ణయం బైడెన్ సర్కార్ను అలాగే చికాకు పెట్టింది. ప్రపంచం మొత్తం తన ఆంక్షలకు భయపడి మాస్కోను దూరం పెడితే ఇండియా మాత్రం అమెరికాను ఏమాత్రం లెక్క చేయలేదు. పరోక్షంగా భారత్పై ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా వాటన్నింటికీ చెక్ పెడుతూ మాస్కోతో సంబంధాలు కొనసాగించింది. వాస్తవానికి రష్యన్ చమురు లేకుంటే పశ్చిమ దేశాలు ఎంతమాత్రం మనలేవు. అందుకే శుద్ధి చేసిన రష్యన్ చమురు పెద్ద మొత్తంలో యూరోప్ దేశాలకు, అమెరికాకు తరలి వెళ్లింది. భారత్ మార్గంగా రష్యన్ చమురు అందుబాటులో లేకుండా ఉంటే ద్రవ్యోల్బణం ఎగబాకేది, ప్రపంచ ఆర్థికమే ప్రమాదంలో పడేది. ఇదే విషయాన్ని విదేశాంగ మంత్రి జైశంకర్ పశ్చిమ దేశాలకు చెప్పారు. ఈ క్రమంలోనే చమురు దిగుమతుల్ని మించి ఇటీవలే బొగ్గు దిగుమతులు షురూ చేసింది భారత్. అది కూడా ప్రధాని మోడీ మాస్కో పర్యటన నిర్ణయానికి కొద్ది రోజుల ముందే ఈ పరిణామం జరిగింది. అది కూడా భారత్ మార్కు విదేశాంగ వ్యూహంతోనే. గత కొన్నేళ్లుగా భారత్ తన విద్యుత్ అవసరాలకు సరిపడిన బొగ్గు లభించక ఇబ్బంది పడుతోంది. దేశంలో విస్తారంగా బొగ్గు గనులు ఉన్నప్పటికీ నాణ్యమైన బొగ్గు లభించక తిప్పలు పడుతోంది. రష్యాలో లభించే బొగ్గు చాలా నాణ్యంగా ఉంటుంది. అక్కడి నుంచి బొగ్గు దిగుమతి చేసుకోవాలంటే అమెరికా ఆంక్షలు ఉన్నాయి. మోడీ సర్కారు ఇక్కడే తన బుర్రకు పదును పెట్టింది. ప్రస్తుతం ప్రపంచంలోనే నాలుగవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ మూడో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇలాంటి సమయంలో అమెరికాతో ఢీ అంటే నష్టపోయేది మనమే. కాబట్టి మన విద్యుత్ అవసరాలకు రష్యా బొగ్గు దిగుమతి చేసుకునేందుకు ఓ మాస్టర్ స్ట్రాటజీని తెరపైకి తెచ్చింది. రష్యా భౌగోళికంగా సగం ఆసియాలో, సగం యూరోప్లో ఉంటుంది. దానికి అనేక వనరులు, రవాణా వ్యవస్థలు ఉన్నాయి. భవిష్యత్తులో ఎదురయ్యే సవాళ్లను ముందుగానే ఊహించి రష్యా తమ దేశం నుంచి బొగ్గును రవాణా చేసేందుకు 2000 సంవత్సరంలో ఇంటర్నేషనల్ నార్త్ సౌత్ ట్రాన్స్పోర్ట్ కారిడార్ని ప్రారంభించింది. ఈ కారిడార్ ద్వారా బొగ్గుతో కూడిన 2 రైళ్లను రష్యా మొట్టమొదటిసారిగా భారత్కు పంపించింది. సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి భారత్లోని ముంబై పోర్టుకు, 7200 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అమెరికా ఆంక్షల నేపథ్యంలో రష్యా ఈ కొత్త రవాణా మార్గాలు అన్వేషించాల్సి వచ్చింది. ఆసియా, మధ్యప్రాచ్య దేశాలకు కూడా బొగ్గు, క్రూడాయిల్ రవాణాకు ఈ మార్గాలనే రష్యా ఉపయోగించుకోవాల్సి వస్తోంది. రష్యా వెలుగులోకి తెచ్చిన ఈ మార్గాన్ని భారత్ తెగ ప్రచారం చేస్తోంది. చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్కు ఇది ప్రత్యామ్నాయంగా ఉంటుందని భారత్ పలు వేదికల్లో స్పష్టం చేసింది. గత నెల చివర్లో మొదటిసారి కుజ్బాస్ బొగ్గుతో 2 రైళ్లు అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ ద్వారా భారత్కు బయలుదేరాయి. కెమెరోవో గనుల్లో వెలికి తీసిన బొగ్గును ఈ రైళ్లలో నింపారు. ఈ రైళ్లు INSTC తూర్పు భాగంలో ఉన్న కజకిస్తాన్, తుర్కిమెనిస్తాన్ మీదుగా Iran port of Bandar Abbas వరకు వెళ్లి ఇరాన్లోని బందర్ అబ్బాస్ పోర్టు నుంచి భారత్లోని ముంబై నౌకాశ్రయానికి చేరుకుంటాయి. అయితే అమెరికా విధించిన ఆంక్షల్లో రష్యా నుంచి నేరుగా వాణిజ్య లావాదేవీలు కొనసాగిస్తే చర్యలు తీసుకుంటామని పేర్కొంది. ఇక్కడే భారత్ తన మార్కు వ్యూహాన్ని తెరపైకి తెచ్చింది. చాలా తెలివిగా రష్యా నుంచి బొగ్గును తన మరో మిత్రదేశం ఇరాన్కు తీసుకొచ్చి అక్కడి నుంచి ముంబై నౌకాశ్రయానికి దిగుమతి చేసుకుంటుంది. గతంలో ఆస్ట్రేలియా నుంచి బొగ్గు దిగుమతి చేసుకున్నప్పుడు ఆ దేశంలో ఉన్న ప్రతిపక్షాలు తీవ్రస్థాయిలో విమర్శలు చేశాయి. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియాకు చెక్ పెట్టి రష్యా నుంచి భారత్ బొగ్గును దిగుమతి చేసుకోవడం మొదలుపెట్టింది. అది కూడా చౌక ధరకే. అటు రష్యా ఇటు భారత్ చేసిన ఈ ఆలోచన అమెరికాతో పాటు ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ప్రధాని మాస్కో పర్యటన విషయానికొస్తే ముందే చెప్పుకున్నట్టు అంతర్జాతీయ ఉత్తర దక్షిణ రవాణా కారిడార్ నిర్మాణానికి మాస్కో భారీ మొత్తంలో వెచ్చించింది. సూయజ్ కాలువతో పోలిస్తే వాణిజ్య రవాణాకు ఇది షార్ట్ కట్. ఇరాన్ మీదుగా ప్రయోగాత్మకంగా చేపట్టిన రవాణాలో INSTC కలిసొస్తుందని తేలింది. అయితే రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ నుంచి ఇరాన్లోని అబ్బాస్ పోర్టుకు, అక్కడి నుంచి గుజరాత్లోని ముంద్రా పోర్టుకు సరుకులను సాఫీగా తరలించడానికి ఈ కారిడార్లో ఖాళీలను పూరించాల్సి ఉంది. INSTCకి India Middle East Europe financial corridor సైతం సమవుజ్జిగా నిలుస్తోంది. యూరోప్నకు ఇండియా చేరువ కావడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ కారిడార్ పశ్చిమాసియా, ఇజ్రాయిల్, గ్రీస్ ఇతర దేశాల మీదుగా సాగుతుంది. సూయజ్ కాలువతో పోలిస్తే ఈ కారిడార్ సైతం చాలా తక్కువ సమయంలోనే సరుకు రవాణాకు తోడ్పడుతుంది. ఎర్ర సముద్రంలో హౌతీల దాడుల నేపథ్యంలో ప్రత్యామ్నాయ మార్గంగానూ పనికొస్తుంది. ఈ రెండింటి పట్ల భారత్ సానుకూలంగా ఉంది. పైగా గత ఏడాది భారత్ అధ్యక్షతన జరిగిన G20 సదస్సులోనూ భారత్ చేసిన ప్రతిపాదనకు అమెరికా సహా చాలా దేశాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. ఇదే కారిడార్పై పుతిన్ కూడా పాజిటివ్ గా రియాక్ట్ అయ్యారు. ఈ కారిడార్ వల్ల రష్యాకు మేలు కలుగుతుందని ప్రకటించారు. కాబట్టి తాజా సమావేశంలో దీనిపైన కీలక చర్చ జరిగే అవకాశం కనిపిస్తోంది. నిజానికి రష్యా పశ్చిమాసియా యుద్ధాలు ఇండియా విదేశీ విధానానికి సవాళ్లు విసురుతున్నాయి. రష్యా సైన్యంతో చేరి భారతీయులు ఉక్రెయిన్పై పోరాడుతున్న అంశము మోడీ పర్యటనలో చర్చకు రావచ్చు. అధిక జీతాలు, నివాస సదుపాయం లభిస్తున్నందువల్ల భారతీయులతో పాటు చాలా మంది తమ సైన్యంలో చేరుతున్నట్టు రష్యన్ అధికార వర్గాలు చెబుతున్నాయి. బ్రిక్స్ దేశాలు వచ్చే అక్టోబర్లో జరిగే భేటీలో డాలర్ ప్రాబల్యాన్ని తగ్గించే అంశంపై ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. అమెరికా దాని మిత్ర దేశాల ఆంక్షల నుంచి తప్పించుకోవడానికి డాలర్ ప్రాధాన్యానికి గండి కొట్టాలని రష్యా చైనా బలంగా భావిస్తున్నాయి. ఇండియా దీనిపై ఎలా వ్యవహరిస్తుందో అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బ్రిక్స్ సదస్సుకు భారత ప్రధాని సైతం వెళ్లొచ్చు. వీటన్నింటి నేపథ్యంలో మోడీ రష్యా పర్యటన ఫలితాలు ఎలా ఉంటాయన్నది ఆసక్తికరంగా మారింది. అయితే ఈ పర్యటనలో రక్షణ ఒప్పందాలు మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పటికే యుద్ధ ట్యాంకులు, క్షిపణులకు సంబంధించి కొన్ని కీలక ఒప్పందాలు పెండింగులో ఉన్నాయి. ఈ పర్యటనతో అవన్నీ ఓ కొలిక్కి రావచ్చు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఒకటి మాత్రం నిజం. ఆంక్షలతో రష్యాను ఏకాకిని చేద్దామన్న అమెరికా వ్యూహానికి భారత్ ఎప్పటికప్పుడు చెక్ పెడుతూ రష్యాతో మైత్రిని బలోపేతం చేసుకుంటూ వస్తోంది. ఇకపైన చేస్తుంది కూడా. ఎందుకంటే రష్యా భారత్కు నమ్మకమైన మిత్రదేశం కాబట్టి.